మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు మాచర్ల పట్టణంలోని 22, 27, 31వ వార్డులలో పర్యటించి వార్డులో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు. గుడ్ మార్నింగ్ మాచర్ల కార్యక్రమంలో భాగంగా తెల్లవారుజాము నుండి పారిశుద్ధ కార్మికులతో పాటు వార్డులో పర్యటించి పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించిన చైర్మన్ పోలూరి నరసింహారావు 22వ వార్డులో వాటర్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చైర్మన్ నరసింహారావు తెలిపారు. 27, 31వ వార్డులలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ పోలూరి నరసింహారావు మాట్లాడుతూ పట్టణ ప్రజలు సమస్యలపై ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు.
కూడా తీశారు. అది ఆ టెండర్లో పిలిపించి అందరినీ హోటల్ వాళ్ళని ఒక వేస్తే మాత్రం ₹1000 పెనాల్టీ.
ఇప్పుడు గోతంలో పెట్టారనుకో, పని మనకి తేలి వస్తుంది.
చేసుకొని క్లీన్ చేసుకుంటారు.
అది మొత్తం ఓడవాలంటే లేట్ అవుతుంది.
గోతం పెట్టుకోండి, గోతం పెట్టుకొని దాంట్లో వేసేసుకోండి. అంతేగాని మీరు బయట వేస్తే మాత్రం ₹1000 పడుతుంది పెనాల్టీ.
ఇబ్బంది అవుతుంది.
రేపు పొద్దున బ్యానర్ కూడా పెట్టిస్తారు. బ్యానర్లు కూడా అక్కడక్కడ ప్లాస్టిక్ వాడద్దు, గాజు కూడా వాడద్దు అని పెట్టాలి. అది కూడా ప్లాన్ చేస్తుంది.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.